రాజేశ్వరి అవని వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి నీలాంటి తప్పుడు మనిషి కూడా నాకు సలహాలు ఇస్తుంది, మరి నా టైం అలా ఉంది మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం అవును మీ అమ్మ తప్పుడు మనిషి కాదా, ఆ విషయం నీకు తెలియదా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అవని అయితే పిన్ని మీరు కూడా నాకు అమ్మ లాంటి వారు, ఎందుకు మీతో ఇంత నెమ్మదిగా మాట్లాడుతున్నానో కాస్తైనా అర్థం చేసుకోండి, మా అమ్మతోని మీరు ఇలా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం అవును మీరు తప్పుడు మనుషులు కాబట్టే ఇలా తప్పుడు పనులు చేస్తున్నారు, నా భర్తని జైలుకు పంపించారు కదా, అందుకే మీ అమ్మ పసుపు కుంకాలు కూడా త్వరలోనే పోతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు మీరు ఆడవాళ్లే కదా, మీరు కూడా ఇలా మాట్లాడటం మంచిదేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం అవును మీలాంటి తప్పుడు మనుషులతో ఇలాగనే మాట్లాడాలి మరి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అమ్మని చూసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అవనికైతే చాలా కోపం వచ్చేసి పిన్ని మా అమ్మతో చాలా మర్యాదగా మాట్లాడితే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ ఏం చేయగలవని చెప్పు, నీ తండ్రి ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి అయితే రాజేశ్వరి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే అవును తెలుసు నాకు, నా తండ్రి ఎవరో నాకు తెలుసు, నా తండ్రి ఎవరు అంటే అని చెప్పేసి అయితే సైలెంట్ అయిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేశ్వరి అయితే ఏంటి అంత మౌనంగా ఉండిపోతున్నావు, నీ తండ్రి ఎవరో చెప్తానన్నావు కదా, ఎందుకు ఆగిపోయావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏమీ మాట్లాడకుండా వాళ్ళ అమ్మని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేశ్వరి మాత్రం చూసావా అన్నయ్య వీళ్ళు ఎటువంటి వాళ్ళు, వీళ్ళని నమ్మి నువ్వు మా ఆయన్ని జైల్లో పెట్టావు అని చెప్పేసి అయితే అక్కడ వాళ్ళ అన్నయ్యని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని వాళ్ళ మామయ్య మాత్రం అన్నీ కొద్దిసేపట్లో క్లియర్ అవుతాయమ్మా, అందుకే నేను ఈ పార్టీని అరేంజ్ చేసింది, అన్ని విషయాలు నెమ్మది నెమ్మదిగా బయటపడతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అవని ఏమైనా మామయ్య గారికి ఏవైనా విషయాలు చెప్పిందా ఏంటా, ఎందుకు ఇలా మామయ్య మాట్లాడుతున్నారు, అది ఏదో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం అందరూ కొంచెం సేపు సైలెంట్గా ఉండి పార్టీని ఎంజాయ్ చేయండి, తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.